నా పేరు అనుష, ఎల్లోళ్ళ అనుష. నా భర్త పేరు సురేష్. నాకు ముగ్గురు పిల్లలు సార్. పెద్ద బాబు వీడు. వీడికి 2 సంవత్సరాలు ఉన్నప్పుడు షుగర్ వచ్చింది సార్. షుగర్ వచ్చి మేము బాగా లేని పరిస్థితి సార్, మాకు దిక్కులేని పరిస్థితి మాది. ఆ దిక్కులేని పరిస్థితిలో మాకు వీడికి షుగర్ వచ్చింది. షుగర్ వచ్చేసరికి మేము ఇక్కడ ఆర్మూర్ల సాయి చందన్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం సార్. అడ్మిట్ చేస్తే అక్కడ మొత్తం షుగర్ నెత్తికెక్కి హార్ట్ అటాక్ వచ్చింది సార్. హార్ట్ వస్తే అక్కడ నుంచి NIZAMABADలో ఎస్వీఆర్లో పోయినాం సార్. ఎస్వీఆర్లో పోతే అక్కడ 3 రోజులు ఉన్నాం సార్. 3 రోజులు ఉన్నాము. అక్కడ ఐసీయూలోనే ఉన్నాడు. కోమాలకు పోయిండు. కోమాలకు పోతే మొత్తం బాగా సీరియస్ ఉండే. బాగా సీరియస్ ఉంటే ఆయన నేను పడతామా హైదరాబాద్ తీసుకుపోండి అంటే అక్కడ నుంచి హైదరాబాద్ తీసుకుపోయినాం మేము. హైదరాబాద్ తీసుకుపోయి అక్కడ 15 రోజులు అడ్మిట్ చేసి ఉంచినాం సార్. హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంచినాము. 15 రోజులకు ఇన్సులిన్ స్టార్ట్ చేసిండ్రు ఆడికి ఇంజక్షన్లు. ఆడిప్పుడు రోజు 4 ఇంజక్షన్లు వేసుకుంటున్నాడు. రోజు 4 సార్లు టెస్టులు చేసుకుంటాడు. బ్లడ్ తీసి టెస్టులు చేసుకుంటాడు సార్. రోజు 4 సార్లు ఇంజక్షన్లు వేసుకుంటాడు. ఇప్పటి వరకు మేము ప్రశాంత్ రెడ్డి సార్ దగ్గరికి పోయినాము. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మస్తు 5 సంవత్సరాలు తిరిగినాం సార్. ఈ బాబుని పట్టుకొని, ఈ రిపోర్ట్లు పట్టుకొని మస్తు తిరిగినాము. కానీ ఎవ్వరు కూడా మాకు ఏం న్యాయం చేయలేదు సార్. మాకున్న ఈ దిక్కులేని పరిస్థితికి మా బాబుకి పెన్షన్ చేపిమని మేము అందరినీ కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు కూడా వీడికి నెలకు 15,000 ఖర్చు అవుతుంది హాస్పిటల్లో. రోజుకు 4 ఇంజక్షన్లు వేసుకుంటాడు. స్కూల్కి తీసుకుపోతాడు సార్ 4 ఇంజక్షన్లు. అక్కడ ఇక్కడ మెండోరాల గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. ఇప్పుడు 3rd class. తర్వాత 2022లో అదే షుగర్ ప్రాబ్లంతో ఆడికి లివర్ ప్రాబ్లం వచ్చింది సార్. లివర్ మీద అటాక్ పడ్డది. షుగర్ పడేసరికి లివర్ మొత్తం ఆఫ్ వచ్చి కొంచెం డ్యామేజ్ కిందికి వచ్చింది. ఆసియన్ ఇన్స్టిట్యూట్, ఇగో ఈ హాస్పిటల్లో ఆసియన్ ఇన్స్టిట్యూట్ దాంట్లో నెల రోజులు ఐసీయూలో ఉన్నాడు సార్ ఈ బాబు. నెల రోజులు ఐసీయూలో ఉంటే అప్పుడు మా దగ్గర ఒక్క రూపాయి లేకుండే సార్ హాస్పిటల్ ఖర్చుకు. లేకపోతే అందరు ఇక్కడ భీమ్గల్ మండల్కి సంబంధించి అందరు జనాలు రూపాయి, 100 రూపాయలు, 2 రూపాయలు అనుకుంటే అందరు వేసిండ్రు. మంచి కొన్ని సాయం డొనేషన్ చేస్తే వీడికి హాస్పిటల్లో ఖర్చు వెళ్ళింది సార్. మీదికించి మేము కూడా మస్తు పెట్టుకున్నాము హాస్పిటల్లో, ఉన్న ఇల్లు అమ్మేసుకున్నాం, కిరాయికున్నాం సార్. ఇప్పుడు మేము మస్తు మస్తు బాకీలలో ఉన్నాం మేము. మా ఆయన 2 సార్లు ఫారెన్ పోయి మర్రొచ్చిండు. మాకేం లేదు సార్. ఇప్పుడు మేము గవర్నమెంట్ను కోరేది ఏంటి అంటే మాకు ఈ బాబుకి మాకు నెల నెలకు పెన్షన్ చేపియుల్లి, 20,000 పెన్షన్ చేపియుల్లి, మా ఇంట్లో ఒక జాబ్ ఇవ్వమని మేము కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం కావాలని కొద్దిగా ఎట్లన్నా చేయుల్లి సార్. మీకు దండం పెడితే అందరికీ, అందరు అధికారులు కొద్దిగా స్పందించి మా బాబుకి న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం సార్ మేము.